ఫ్రెండ్స్ అందరూ ఎట్లా? మేమైతే మంచిగా ఉన్నాం. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. ఈరోజు అయితే మా అక్కకైతే ఫుల్ ఫీవర్ అయితే వచ్చింది. పాపం మా అక్క ఈరోజు నేను ఒక్కదానే టీవీ చూసిన. డైలీ మా అక్క మా అక్కనే టీవీ చూస్తుండే, నాకు అస్సలు ఒక్కసారి బియకపోతుండే. పాపం ఈరోజు మా అక్కకి ఫుల్ ఫీవర్ వచ్చింది. ఇప్పుడు మా అక్క మా అక్కనైతే మీకు చూపిస్తారండి. చూడండి ఫ్రెండ్స్, పాపం మా అక్క.
ఈ చోవా చోవా ఈ చోవా సర్దయింది కదా, అందుకని వస్తున్నట్టుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. సో ఫ్రెండ్స్ చూడండి, మా అమ్ములకి అయితే ఫుల్ సర్దయింది. ఇక పడుకుంది. అప్పటి నుంచి జ్వరం గిట్ల వచ్చింది, ఫుల్గా కాలుతుంది. వర్షం పడుతుందా?
ఆహా.
గాలా? పోదాం హాస్పిటల్కి. మరి మరి అయితే తక్కువ అవుతుంది, హాస్పిటల్కి ఉంది. ఏంటి చేయాలి? డ్రాప్స్ చేయాలా? మరి సర్దికి జ్వరంకు టాబ్లెట్స్ తేవన్నా? చూడండి ఫ్రెండ్స్, పొద్దున్న నుంచి అయితే ఏం తినలేదు. పొద్దున్న ఒక్క దోశ తిన్నది అంతే బలవంతంగా. మేమైతే ఇక ఊరు నుంచి వచ్చినాం కదా, అక్కడికి ఇక్కడికి అయితే ఇక వాటర్ కూడా చేంజ్ అయినాయి, వెదర్ గిట్లా చేంజ్ అయింది. నేనైతే ఫుల్ వర్షం పడ్డది కదా, ఇక అట్లా వెదర్ చేంజ్ అయ్యి ఇట్లా సర్ది అయిందేమో అనేసి అనుకుంటున్నా. నాకు ఇట్లా ఫుల్ సర్ది అయింది. అమ్మమ్మ మీద బెంగ పెట్టుకున్నావా, అందుకే జ్వరం వచ్చిందా? ఏమోనా. చూడండి ఫ్రెండ్స్, మాట్లాడి గిట్ల వస్తలేదు, చెవు నొప్పి వస్తుంది అంటుంది ఫుల్గా. ఇంకా
ఫ్రెండ్స్ మా ఇంట్లో మా డాడీకి సరిదైంది, మా మమ్మీకి సరిదైంది, మా అక్కకి సరిదైంది. నేను ఒక్కనే బ్యాలెన్స్, నాకు ఏం కాదు, నేను మంచిగా ఉన్నా.
ఇప్పటి నుంచి అనుకోకు ఇంకా, ఎందుకంటే ఇది అందరికి అంటుకుంటుంది, ఒకరి నుంచి ఒకరికి వస్తూనే ఉంటుంది. ఇక ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మామూలు ఫేస్ ఎట్లా అయిపోయిందో, పాపం ఎంత దీనంగా అయిపోయిందో ఒక్క రోజుకే. ఈ చెవా ఈ చెవా ఈ చెవా చెవ అయితే ఫుల్ నొప్పి వస్తుందంట. ఇక ఇప్పుడైతే మెడికల్ షాప్కి పోయి టాబ్లెట్లను డ్రాప్స్ అయితే తీసుకొస్తా. మాకు తెలిసిన ఇక్కడ అన్న అయితే బాగా ఇస్తాడు. ఇప్పుడు పోతా. నేను మామూలుగా పడుకునేమో అనుకున్నా, నా పని మీద నేనున్నా, నువ్వేమో ఇక చేతనైతే లేదేమో, సరదైంది కదా, సొంపుతలేదేమో, ఎంతసేపు టీవీ చూస్తుందిలే పడుకుందేమో అనుకున్నా ఫ్రెండ్స్. ఇంకా నా పని నేను చేసుకున్నా. ఇక ఊరికే వేసినాం కదా, చాలా బట్టలు ఉండే, బట్టలు గిట్లా అవి ఇవన్నీ వండుకొని ఇంట్లో పని చేసుకుని నిన్న నుంచి అయితే ఇల్లు మొత్తం క్లీన్ చేసుకుంటున్నా. రెండు రోజుల నుంచి అయితే ఇల్లు క్లీనింగే సరిపోయింది. బాగా నొప్పి వస్తుందా? సో ఇక మాట్లాడిస్తలేదు, ఎందుకంటే మామూలుగా అస్సలు చంపుతలేదు. మామూలుగా అయితే అస్సలు పడుకోదు, మరి బాగా చేత కాకపోతేనే పడుకుంటుంది. మామూలుగా మంచిగా ఉంటే మాత్రం అస్సలు పడుకోదు. ఎంత సరదా వచ్చినా కానీ లేస్తుంది, అటు ఇటు పోతూనే ఉంటుంది. స్కూల్కి ఇట్లా సరదైనా పోతూనే ఉంటుంది. కానీ ఈరోజు ఎందుకో పాపం చెవు నొప్పి వస్తుంది అంటుంది. సో ఇక ఇప్పుడైతే మెడికల్ షాప్కి పోయి టాబ్లెట్స్ ఉన్న ఇక చెవుల ఇయర్ డ్రాప్స్ అయితే తీసుకొస్తా. అన్నం తినేసుకోవాలి మరి. ఎందుకు ఏడుస్తున్నావురా? ఏడోకు, ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావు మమ్మీ? నొప్పులు వేస్తుందా? తెస్తుంది, డ్రాప్స్ వేస్తే తక్కువ అవుతుంది. తగ్గకపోతే మళ్ళీ నైట్ హాస్పిటల్కి పోదాం, సరేనా? ఇక ఇప్పుడు డాక్టర్ గిట్ల ఉండడు, ఎందుకంటే మధ్యాహ్నం అయింది కదా, సాయంత్రం తీసుకోపోతా తగ్గకపోతే. ఏడువాకు సరేనా? చూడండి ఫ్రెండ్స్, పాప మస్తు అవస్థ అవుతున్నట్టుంది, చెవు బాగా నొప్పి వస్తున్నట్టుంది. చెవు నొప్పి వస్తే అస్సలు సొంపదు కదా, అందుకే ఏడుస్తుంది. నేను తీసుకొస్తా,
తీసుకొచ్చిన టాబ్లెట్స్.
తీసుకొచ్చిన. సో ఫ్రెండ్స్ ఇప్పుడే టాబ్లెట్స్ డ్రాప్స్ అయితే ఏమని చెప్పిండు, తీసుకొచ్చిన. ఫస్ట్ డ్రాప్స్ వేస్తా, టాబ్లెట్లు అయితే ఏమన్నా తిన్నాకనే ఏమన్నాడు, ఖచ్చితంగా ఏమన్నా తింటేనే ఏమన్నాడు, తినే వేసుకోవాలట. కొంచెం అన్నం తిని వేసుకుందు. ఇప్పుడైతే డ్రాప్స్ వేస్తా.
చల్లగా ఉంటుంది.
చల్ల పడుతుంది, చల్ల పడుతుంది, ఏం కాదు, ఇది పోతుంది, ఇది పెట్టు.
భయం అవుతుంది.
అరే రామా, ఏం కాదు, చిన్నపిల్లలా చేస్తావు ఎందుకు? మళ్ళీ ఆ చౌకిద్దాం, కొద్దిసేపు అయినాక వేస్తా. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ ఇట్లా వండుకుంటే నాకైతే అస్సలు మనసు పడుతుంది ఇంట్లోనైతే. ఎందుకంటే ఎటు పోయినా ఇటు అటు మమ్మీ మమ్మీ అనుకుంటే వెనకనే వచ్చేది, ఏదన్నా ఒకటి ఇది చేసుకుంటా, ఏం వీడియో తీద్దాం, ఈ వీడియో తీద్దాం, ఆ వీడియో తీద్దాం అనుకుంటూ వచ్చేది. ఈరోజు వండుకుంటేనైతే ఇట్లనే అనిపిస్తుంది. పిల్లలకి ఏమన్నా అయితే అస్సలు మనసు కట్టదు ఇంట్లోనైతే. పిల్లలు యాక్టివ్గా ఉండి మంచిగా ఉంటేనే ఏదైనా కదా. టైం అయితే ఇప్పుడు త్రీ అవుతుంది ఫ్రెండ్స్. వన్కి పడుకుంది, వన్కా ట్వెల్వ్ థర్టీకా?
ట్వెల్వ్ ట్వెల్వ్కే వండుకున్నాం.
ట్వెల్వ్కి పడుకుందా? నేను వస్తాను కదా, మెల్లమెల్లగా తిను, టాబ్లెట్ వేసుకొని వండుకో, ఇక తగ్గుతుంది. చపాతి తింటావా రాత్రికి? చపాతీ అన్నా నొప్పి వస్తుందా?
మమ్మీని అడిగితే మాత్రం చపాతీ చేయవు, ఇప్పుడు చేసా అంటున్నావు.
అక్క తినదు కాబట్టి చేస్తా అంటున్నా.
తిన తింటా
తింటే చేస్తారు కానీ తినకుంటే చేస్తారా అంటావు. అడుగుతున్నా అన్నం తిని
తినేటోళ్ళని తినేటోళ్ళు చెప్తే చేయవు, తినని వాళ్ళు చెప్తే చేస్తావు.
ఎందుకు చేసేదా అని నీకు ఇట్లా చేసి ఇచ్చినా కదా జ్వరం వచ్చినప్పుడు. హాయ్ చెప్పు మీ ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు మమ్మీ.
Hi friends.
చూడండి ఫ్రెండ్స్, మా Ammulu వాయిస్ మొత్తం పోయింది, పాపం డల్ అయిపోయింది అమ్ములమ్మ. అమ్మమ్మ మీద బెంగతలు జ్వరం వచ్చినట్టుంది కదా. మా అమ్ములకైతే సిటీకి రావాలంటే అస్సలు ఇష్టం లేదు, ఊర్లోనే ఉందామన్నది. ఇంక మేమే పోయి పదిహేను రోజులు అయింది కదా, మళ్ళీ ఇక్కడ ఇబ్బంది అవుతుంది వంటకి ఇట్లా అనేసి ఇక వచ్చేసినాం ఫ్రెండ్స్. మా అమ్ములకైతే ఇంకా ఐదారు రోజులు ఉంటే బాగుండాలని ఉండే.
కాదు, వచ్చినాక అమ్మమ్మకు ఫోన్ చేసి అమ్మమ్మ నువ్వు రా నన్ను వచ్చి తీసుకో.
నాకు టైం పాస్ అవుతుంది, నేను ఇక్కడ ఉంటే టీవీ చూస్తున్నా, నన్ను తీసుకోవా అనేసి ఫోన్ చేసింది. మళ్ళీ పొద్దున్నుంచి ఏం తినలే కదా, నైట్ గిట్ల ఏం తినలే అవును కానీ కదా.
నీ ముఖం నైట్ నువ్వు వండుకున్నాక దొంగ లెక్క తిన్నది,
తిన్నావారా నైట్? ఎన్ని గంటలు తిన్నావు?
ట్వెల్వ్కి తిన్నది.
ట్వెల్వ్కా? దొంగ. నైట్ అయితే వన్ వరకు టీవీ చూసిర్రు ఫ్రెండ్స్, నిద్ర వస్తలేదు అనేసి
డాడీ దొంగ దొంగ
అన్నాడా? ట్వెల్వ్కి తిన్నావా? నేను అనుకున్నా తినలేదు అనేసి అనుకున్నా.
మెల్లగా పోయింది కిచెన్లోకి, వాటర్ తాగుతుంది అనుకున్నాం.
ఇంకొంచెం పెట్టుకోవాలా? కొంచెం పెట్టుకోవాలా?
మమ్మీ మమ్మీ చూడు, మెల్లగా కిచెన్లోకి పోయింది, వాటర్ తాగేసాను అనుకున్నాం, మంచి అన్నం పెట్టుకుని వచ్చి తింటుంది.
కొంచెమే. ఆకలి ఉంటుంది. తర్వాత అటు చేస్తా, టాబ్లెట్ వేసుకున్నాక అటు వేస్తా,
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మా అక్క అయితే టాబ్లెట్ వేసుకుంటుంది. వాటర్
గొంతులు వేసుకోమంటారా?
అది తెలుసు.
మా అన్న అయితే టాబ్లెట్ అస్సలు మింగది. మా Ammulu అయితే టాబ్లెట్ ఎన్ని తినమన్నా తింటది, ఇంజక్షన్ మాత్రం వద్దు. హాస్పిటల్కి ఎందుకు వద్దంటది అంటే ఇంజక్షన్ ఇస్తారనే వద్దంటది.
ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ మొత్తం నేనే చేసిన, ఎట్లుందో కింద కామెంట్ చేయండి, ఓకేనా?
ఈరోజు బ్లాగ్ అంతా మా అనే తీసింది, మేము ఏం చేస్తున్నాం ఏందా అనేసి. ఇక ఒక ఆమె అయితే మా అమ్ములకి అయితే పెద్ద ఫ్యాన్ అంట, ప్రతి ఒక్క వీడియోకి అయితే కామెంట్ చేస్తుంది అభిజ్ఞ అనేసి. Ammulu నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, నీ వీడియోస్ నీ వీడియోస్ చూడకపోతే మాకు బోర్ కొడుతుంది, డైలీ వీడియోస్ పెట్టు Ammulu అదని చెప్పి అయితే కామెంట్లు చేసింది. హాయ్ రాణికైతే హాయ్ చెప్పు మమ్మీ, ఎందుకంటే ప్రతి వీడియోకి కామెంట్ చేస్తుంది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే మా మా పిల్లలంటే ఆమెకు అంత అభిమానమా అనేసి అయితే అందుకోసమే ఈ వీడియోలో అయితే ఆమె గురించి చెప్తున్నా.
సో ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. నాకైతే కొంచెం అయితే తక్కువ ఉంది. నిన్న నైట్ టాబ్లెట్స్ వేసుకొని అనుకున్నా కదా, ఇప్పుడు మళ్ళీ మా మమ్మీకి అయితే మళ్ళీ మా మమ్మీకి అయితే జ్వరం వచ్చిందంట. మా మమ్మీకి అయితే జ్వరం వచ్చిందంట ఫ్రెండ్స్. జ్వరం వచ్చిందా?
ఎత్తి బాగా దిమ్మ దిమ్మ అంటుంది, నడుస్తే తిరుగుతుంది, కాళ్ళు బాగా గుంజుతున్నాయి.
సరేనా?
నీది మాకు రుద్దినవు. నిన్న నైట్ వరకు మంచిగా ఉన్నాం, నైట్ నుంచి అని గిట్ల ఫుల్ ఫీవర్,
అవునా? ఏడుంది
నెత్తి అయితే గిమ్మ అంటుంది,
ఏడుంది?
లేవలేదు ఇంకా.
అనే అని ఏమైంది? జ్వరం వచ్చిందా? అమ్మ మస్తు పేగాలుతుంది. నిన్న మంచిగా నవ్వుకుంటూ ఎట్లా మాట్లాడింది ఫ్రెండ్స్. ఇప్పుడు
చూడండి ఫ్రెండ్స్, పాపం మా ఆయనకి ఇట్లా ఫుల్ ఫీవర్ అయితే వచ్చింది. ఇక ట్యాబ్లెట్లు వేసుకోవాలనేసి ఇడ్లీ తినమంటే ఎట్లా చేస్తుంది, ఒకటి తిన్నది వద్దు వద్దు అనేసి అంటుంది. నిన్ననే అన్నది ఫ్రెండ్స్, నాకు నాకైతే నాకైతే ఏం లేదు, మా మమ్మీకి మా అక్కకు సర్ది అయింది, జ్వరం వచ్చింది మా అక్కకు అని చెప్పింది. నాకైతే ఏం లేదు అన్నదా, రాత్రి నుంచి జ్వరం మళ్ళా. అందుకే ఫస్ట్ అనొద్దు ఇక నాకేం లేదు, నేను ఆడికంటూనే ఉన్నా.
నాకు వద్దు
కొంచెం ఇంకా ఒక్కటి తిని గోళ వేసుకుంటే ఎట్లుంటుందిరా?
వద్దు
ఇది ఒకటి తిను, ఇది ఒకటి
అది తినకపోతే అది కూడా తినాలి
నాకు వద్దు నాకు వద్దు
తిను, ఒకటి తిను. వద్దంటే ఎట్లా మరి? పా ఇంజక్షన్ ఇప్పించుకోసప్ప, తిని ట్యాబ్లెట్లు వేసుకో తక్కువ అవుతుంది.
మోసం
ఇగో మస్తు మసులుతుంది రాత్రి నుంచి.
వద్దు, ఒక ఇది తిన్నా కదా
ఒక్కడిది ఒక్కటి తింటే గోళలు వేసుకుంటే పని చేయి.
పని చేస్తా, ఏం వద్దు నాకు, నాకు వద్దు
తిన.
ఒక్కటి తిను,
వద్దు.
ఒక ఇడ్లీ సరిపోయిందా? చూడండి ఫ్రెండ్స్, ఏమన్నా వస్తే మాత్రం వెళ్తాడే పెద్ద బాధ నాకైతే. తినమంటే తినరు, మస్తు సతాయిస్తుంది. మానైతే మొండిది, అటు ఇటు మా అమ్మలన్నా లేచి అటు ఇటు వేసుకుంటుంది, గోళీలు తింటుంది. కానీ ఈమెతోటి అయితే మస్తు అంటే మస్తు పరిశాన్ ఉంది నాకు. ఏందో ఏమో ఫ్రెండ్స్, మేమైతే నిజంగా ముగ్గురం అడ్డం పడ్డాము. ఊరికే అయితే ఏం సర్దులో ఏం జ్వరాలో ఏమో.
ఊర్లో బాగా ఐస్ క్రీమ్లు
ఆ ఐస్ క్రీమ్లు కూల్ డ్రింక్స్ బాగా తాగిరు, అందుకే అదే ఎఫెక్ట్ ఇక్కడ పడ్డది.
నువ్వు కూడా తాగినావు. అది నువ్వు
నేను కూల్ డ్రింక్స్ తాగిన, ఐస్ క్రీమ్లు ఎక్కువ తినలే. వీళ్ళైతే రోజు ఒక ఐస్ క్రీమ్, రోజు ఒక ఐస్ క్రీమ్, ఒకటి రెండు తిన్నా అంతే, మీ అంత అయితే తినలే.
తినలే తినలే తిన్నావు మళ్ళీ తిన్నావు కదా.
కూల్ డ్రింక్స్ అయితే బాగా తాగినాం, ఎండకు చల్లగా ఉంటుంది అనేసి.
అమ్మాయి నిన్ననైతే డేంజర్ వచ్చింది చెవు మాకు నాకు.
మస్తు ఏడిచింది పాపం. ఇక మాకైతే నిజంగా ముగ్గురం అడ్డం పడ్డాం ఫ్రెండ్స్.
నేను నేను ఏడుస్తుంది, దాన్ని ఏడుస్తుంది.
ఆమె తినమంటే ఏడుస్తుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ టాబ్లెట్ వేసుకోమంటే ఏడుస్తుంది.
వేసుకో వేసుకో, తినమంటే ఏడిపోయి, నీకు టాబ్లెట్ వేసుకోమంటే ఏడిపోయినా? ఎందుకు ఏడుస్తున్నా? కొట్టినట్టు కొట్టినావా ఇప్పుడు నేనేమన్నా? నాకు సాధన లేదు, ఊక సతాయించొద్దు కదా, తినేసుకోమన్నా. ఏమైంది? నెత్తిన వస్తుందా? మరి మంచి జలుగురు ఉన్నా అంత మంచిగా బ్రష్ చేయాలని చెప్పి నేను రోజు చెప్తానే ఉన్నా. ఆ ఊరు లాగా మాగా బ్రష్ చేసి నోట్లో నీళ్ళు పోసినా అయిపోయింది. రోజు ఒకలి మమ్మీ ఒకలి జలుగురు ఉంటుందని
అవి ఒక పది ఐదు నిమిషాలలో బ్రష్ అయిపోయింది.
ఐదు నిమిషాలు ఇట్లా పడుతుంది, ఇటు ఇట్లా అంటే కథం. జలుగురు జామైంది కాబట్టి నెత్తిన వస్తుంది.